సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు Ganesh tech YouTube channel. Friends, ఈ వీడియోలో మీకు అమేజింగ్ వాట్సాప్ ట్రిక్ అనేది చూపిస్తాను. అదేంటంటే జనరల్గా మన వాట్సాప్ యొక్క హోమ్ స్క్రీన్ పైన మనకు సంబంధించిన ఫొటోస్ని ఏ విధంగా బ్యాక్గ్రౌండ్లో యాడ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఎగ్జాంపుల్ పర్పస్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఏమీ లేదు, బట్ నేను లైవ్లో మీకు ఒక ఫోటోని యాడ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అది ఎలాగో నేను వచ్చేసి ఈ వీడియోలో కంప్లీట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే ఇప్పటివరకు మన ఛానల్ని వన్స్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీరు ఖచ్చితంగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీలైనంత మట్టుకు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ అనేది చేయండి ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. Friends, ఇది చూడండి, దీనికోసం మీరు ఒక చిన్న అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ పేరు వచ్చేసి వాట్స్ పంచ్ అన్నమాట. సింపుల్గా ఈ అప్లికేషన్ని ఓపెన్ చేసినట్లయితే మనకు కంప్లీట్గా ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది రావడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. అక్కడ నుంచి ముందుగా ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేయండి. దాని తర్వాత ఏదైనా పర్మిషన్ అడిగితే ఈ విధంగా గ్రాండ్గా ఇచ్చేయండి ఫ్రెండ్స్. వన్స్ ఇచ్చేసిన తర్వాత ఇందులో మనకు చాలా ఆప్షన్స్ ఉంటాయి, బట్ మీకు చూపించాల్సింది మెయిన్ ఒక్క ఫ్యూచర్ మాత్రమే కాబట్టి నేను ఆ వాట్సాప్లో మన యొక్క ఫొటోస్ని ఏ విధంగా యాడ్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫోటో ఓవర్లే ఆప్షన్ కనిపిస్తుంటుంది లాస్ట్ రోలో సెకండ్ వన్ ఆప్షన్. దీనిపైన లాస్ట్ రోలో సెకండ్ వన్ ఆప్షన్ని మీరు ట్యాప్ అనేది చేయాల్సి ఉంటుంది. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ రావడం జరుగుతుందన్నమాట. మనకు యాక్సెసిబిలిటీతో కొంచెం పర్మిషన్ని గ్రాండ్గా అలో చేయమని అంటుంది. వన్స్ అలో చేసి మీకు లైవ్లో నా యొక్క ఫోటోని యాడ్ చేసి చూపిస్తాను చూడండి. సింపుల్గా ఈ విధంగా వచ్చిన తర్వాత కింద మీకు గ్యాలరీ ఆప్షన్ కనిపిస్తుంటుంది, దానిపై ట్యాప్ చేయండి. దానిపై ట్యాప్ చేసిన తర్వాత మీ గ్యాలరీలో ఉన్న ప్రతి ఒక్క ఫొటోస్ మీకు ఇక్కడనే కనిపిస్తూ ఉంటాయి. నేను ఎగ్జాంపుల్ పర్పస్ ఈ ఫోటో సెట్ చేయాలనుకుంటున్నాను. సింపుల్గా ఫోటోని నేను సెలెక్ట్ అనేది చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నా ఫోటో అనేది నేను సెలెక్ట్ అనేది చేయడం జరిగింది. సెలెక్ట్ చేసిన తర్వాత పైన ఇక్కడ మనకు ఓవర్ దీన్ని జనరల్గా మనకు ఏదైనా బటన్ ఆన్లో ఉంటుంది, జస్ట్ దీన్ని ఆఫ్ చేస్తే ఆన్ అవుతుంది అన్నమాట. సింపుల్గా పైన ఈ బటన్ని ఆన్ చేయండి. ఆన్ చేసిన తర్వాత మీకు ఓవర్లే ఎంత ఎంత పర్సెంట్ వరకు కావాలనుకుంటే అంతవరకు మీరు పైన ఒక లైన్ లాగా చూడండి, దాన్ని ఇంక్రీజ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఇప్పుడు మీ యొక్క వాట్సాప్లోకి వెళ్ళండి. వాట్సాప్లోకి వెళ్ళినట్లయితే ఆన్ the స్పాట్లో ఆ యొక్క థీమ్ ఇక్కడ మనకు అప్లై అనేది కావడం జరుగుతుంది అనమాట. మీరు బ్యాక్గ్రౌండ్లో చూసుకోవచ్చు, నా ఫోటో అక్కడ కంప్లీట్గా రావడం అనేది జరిగింది. మీకు నచ్చిన రేంజ్లో మీరు ముందుగా ఇక్కడ నుంచి పెంచుకోవాల్సి ఉంటుంది ఆ పర్సంటేజ్ని. మీరు ఎంతవరకు పెంచుకున్నట్లయితే అంతవరకు ఇక్కడ మీకు పెరుగుతూ ఉంటుందన్నమాట ఆ యొక్క కెపాసిటీ. ఇక్కడ చూడండి, ఈ విధంగా మీకు సంబంధించిన ఏదన్నా సరే మంచి ఫోటోని మీ యొక్క వాల్ అంటే వాట్సాప్ వాల్పేపర్గా మీరు సెట్ అనేది చేసుకోవచ్చు ఈ చిన్న సింపుల్ టెక్నిక్తో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా కొంచెం లైక్ చేసి అయితే సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కింద రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోదు ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.